నమస్కారం ప్రజలారా. మన జగనన్న ఏందిరా పరిస్థితి, ఏంది కథ, మనం ఎట్టా ఓడిపోయినాము నూట యాభై ఒక్క స్థానాల నుంచి కేవలం మనం మనం నోటు దూలతో నా ఇంటికి ఎవరు పెరుగుతారు, లేకంటే ఇంకా ఇంకా చాలా చాలా అన్నే స్వయంగా pawan kalyan గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడినాడు, రకరకాలుగా జరిగినాయి, అంతా కూడా అయిపోయింది సీన్ అంతా, అదొక చాప్టరు. అయితే మన ycp పార్టీ అఫీషియల్ పేజీలో వచ్చినటువంటి ఒక పోస్ట్ ఏంటంటే, tdp నానా యాగి వెనక భారీ కుట్ర. అంటే tdp నానా యాగి వెనక భారీ కుట్ర ఉన్నదంట. అంటే ఏందా కుట్ర, ఏందా కథ, ఏందా మెహర్బానీ అని చెప్పి చూస్తే, ys jagan గారి భద్రతపై tdp కావాలనే నానా యాగి చేస్తుంది. మీకు ఒకసారి ఆ పోస్ట్ కూడా ఇక్కడ పెడతాను, ఒకసారి చూడండి. సెక్యూరిటీ రివ్యూ చేయకుండానే భద్రత కుదిరించటం, హేళన చేయడం అంతా chandrababu స్క్రిప్ట్ అని చెప్పి పెద్ద పోస్ట్ వేసినారు. జగన్ లేకుండా చేయాలనే ఎత్తుగడ. ఓకే, ఇప్పుడు మనం సెక్యూరిటీ గురించి కనుక మాట్లాడుకుంటే, మనం అధికారంలో ఉన్నప్పుడు nara lokesh యువగళం అనేటువంటి పాదయాత్ర చేశాడు. ఏ విధంగా నారా లోకేష్కు సెక్యూరిటీ లేకుండా చేసినాం, ఏ విధంగా chandrababu నాయుడు సెక్యూరిటీ తగ్గించారు, ఏ విధంగా chandrababu నాయుడు గారి కుటుంబ సభ్యులకి సెక్యూరిటీ తగ్గించినారు, యువగళంలో పోలీసులు ఏ విధంగా అడ్డుకున్నారు, ఏ విధంగా సెక్యూరిటీని ఇచ్చేశారు. అదేవిధంగా చూస్తే మనమేమో అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో సెక్యూరిటీ, హైదరాబాద్లో సెక్యూరిటీ, అదేవిధంగా ఇక్కడ మన బెంగళూరులో ప్యాలెస్లో సెక్యూరిటీ, పులివెందుల్లో సెక్యూరిటీ, బయట దేశాల్లో ఉన్నటువంటి అన్న కుమార్తెలకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పన్నుల డబ్బులతో వచ్చినటువంటి ఆదాయాన్ని బయట దేశంలో కూడా జగనన్న ఆయన బిడ్డలకు సెక్యూరిటీ పెట్టుకున్న మాట వాస్తవమే. నీకు ఎంతమంది సెక్యూరిటీ కావాలా, దేనికి నీకు సెక్యూరిటీ? నువ్వు అంతమంది సెక్యూరిటీని పెట్టుకున్నప్పుడే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల్లోకి పోనటువంటి వ్యక్తి మన అన్న అయిపోయినే. ఈరోజు ఇంతమంది సెక్యూరిటీని పెట్టుకొని దేనికి పోవాలి ప్రజల్లోకి? ఏం అవసరం నీకు ఇప్పుడు? సరే, మనం ఎక్కడికన్నా పోయినాము, మనల్ని ఎంతమంది దేకుతున్నారు, మనల్ని ఎంతమంది దేకుతున్నారా, మనకేమన్నా అవసరమా? ఇటాటి అవులే పోస్టులు, ఇటాటి అవులే కథలు ఎందుకు? రాష్ట్రంలో రాష్ట్రానికి సెక్యూరిటీ లేకుండా చేసాం మనం. ఇప్పుడు అన్న సెక్యూరిటీ అంటే పక్కన పెట్టండి, మన రాష్ట్రంలోనే సెక్యూరిటీ, ఒక రాష్ట్రం మన రాష్ట్రంలో ఉండే ఏ ఒక్క బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాడికి ఏది ఎక్కడైనా సెక్యూరిటీ ఉండదా? దళితులకు ఎక్కడైనా సరే సెక్యూరిటీ ఉందా? ఎస్టీలకు ఎక్కడైనా సెక్యూరిటీ ఉందా? మైనారిటీలకు ఎక్కడైనా సెక్యూరిటీ ఉందా? ఎంతమంది దళితులు, ఎంతమంది దళిత బిడ్డలు ఎంతమంది చనిపోయినారు జగన్మోహన్ రెడ్డి? దేనికైతే వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వలేదని రాష్ట్రంలో ఈరోజు అనుకుంటున్నారు. మనం ఇటాటి ఏమో ఐదు రూపాయలకు పనిచేసే వాళ్ళు, పది రూపాయలకు పనిచేసే వాళ్ళు ఇటాటి పోస్టులు ఇస్తారు. మనకు సిగ్గుమానం లేకుండా అది మన అఫీషియల్ హ్యాండ్లో ఈ మాదిరి వేయటం అనేది చాలా తప్పునైనా. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే అంటే ఎవరైనా బాంబులు పెట్టింది అందరికీ తెలుసులే. అలిపిరికి పోయి వచ్చా ఉంటే ఆయనకు బాంబులు పెట్టారు. ఎవరు పెట్టినారు, ఎవరు పెట్టించినారు? మరి నువ్వు ఇప్పుడు ఇక్కడ జగన్ లేకుండా చేయాలని ఎత్తుగడ అని చెప్పి అంటున్నావే. మరి సినాయన లేకుండా ఎవడు ఎత్తుగడేశారు? సొంత తల్లి లేకుండా ఎవరు ఎత్తుగడేశారు? సొంత చెల్లి లేకుండా ఎవరు ఎత్తుగడ్డేశారని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా ఆలోచన చేసేటువంటి పరిస్థితికి ఈరోజు అన్న దిగజార్చినారు. ఇంకా ఇట్లాంటి అవులే మాటలు ఎవడు నమ్మడు జగనన్న. మనం తొమ్మిది వందల ముప్పై హామీలు ఇచ్చినాము, వెయ్యి హామీలు మళ్ళా ఇచ్చాము. ఈ హామీలు ఎట్టబోయినాయి? మన బతుకేంది? మనం యాడించి ఆడికి దిగజారినాము? నీ వెనకలు ఈరోజు ఎవడు నిలబడి ఉన్నాడనేది ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో జగనన్న అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ అన్నను ముఖ్యమంత్రిని చేసే వరకు నా ఈ పోరాటం ఆగదని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.